హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్ షోలో ఏమేమి జరిగినావు అనేది మొత్తం వాస్తవాలు, అందులో ఫాల్స్ గేమ్ ఏంటి, మంచి గేమ్స్ ఏం ఆడినరు, తిట్టుకోవడం కానీ ఇవన్నీ చెప్పుకునే ముందు నేను ఒక వీడియో మధ్య మధ్యలో పెట్టట్లేదు అలా ఇలా అని డౌట్ రావచ్చు. కానీ అందులో నాకు ఇంటర్నెట్ ప్రాబ్లం వచ్చి కరెక్ట్ ఇంటర్నెట్ లేకుండా ఇలా ఉండడం వల్ల నేను పెట్టలేకపోతున్నా. మీరు అర్థం చేసుకుంటారని వీడియో మాట్లాడడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, కరెక్టే చెప్తున్నానని నేను అనుకుంటున్నా. ఓకే, బిగ్ బాస్ హౌస్లో మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు. కొన్ని కొన్ని ఏమవుతున్నాయంటే ఇప్పటి నుంచి ఒకటే చీఫ్ ఉండాలి, ఆ చీఫ్లకి అర్హుడెవరు అనేసి బిగ్ బాస్ చెప్తే కొన్ని గేములు పెట్టిందనమాట. సర్వైవల్ the fittest అనేసి గేమ్స్ పెట్టారు. అంటే తిట్టుకోవడము అలా ఇలా అనడం. కానీ అంటే మణికంఠ జోలికే వస్తుర్రు, మణికంఠనే తిడుతుర్రు, ఆ మణికంఠ కూడా అట్లాగే చేస్తుండు. కానీ ఇది మాత్రం ఎంతవరకు నిజము ఏంది అనేది జనాలకి వదిలేస్తే చిన్న చిన్నదనమాట ఇది. నువ్వు నేను ఇట్లా అంటే చీఫ్ అవ్వమని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడము, చీఫ్ అయ్యే ముందు మీరు చెప్పుకోండి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి ఏంది అనేది బిగ్ బాస్ చెప్తే ఆ బిగ్ బాస్కి చెప్పడం జరుగుతుంది అనమాట. నాకు చీఫ్ అవ్వాలని ఉంది, నేను చీఫ్ అవ్వాలని ఉంది. కానీ ఇందులో మాత్రం ఆ చీఫ్ అవ్వడానికి అర్హులు ఎవరు అంటే నాకు తెలిసినంత వరకు నబీల్ అవుతాడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఒక టాస్క్ అయితే నైట్ షోలో నైట్ చూడడం జరిగింది. ఎందుకంటే ఆ పప్పీస్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలి. ఆ ఇంట్లో పెట్టిన ఉంది కదా టాస్క్, ఆ టాస్క్ మాత్రం ఎవరి బొమ్మలు వాళ్ళకి తీసుకెళ్తున్నారు. ఎవరి పప్పీస్ వాళ్ళు పట్టుకురాకుండా వేరే వాళ్ళ పేరుని పప్పి పట్టుకురావాలి, ఎందుకు తీసేస్తున్నారు ఏంది అని అంటే దానికి సంబంధించిన నాకు పేరుతో తెచ్చిన వ్యక్తి ఏమేమి క్వాలిటీస్ ఉన్నాయి ఎట్లా అనేది బిగ్ బాస్కు చెప్పాలి అనేసి చెప్పడం జరిగింది. అయితే మణికంఠ యష్మిది మణికంఠ తీయడం జరిగింది, మణికంఠది కూడా యష్మి తీయడం జరిగింది. అందులో వార్నింగ్ ఇస్తుంది అనమాట మణికంఠకి యష్మి, నువ్వు నాదే తీస్తావరా నీ పని చెప్తాను అనేసి. అంటే ఇట్లా బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఇంట్లో నుంచి 4 వీక్స్ అయిపోయింది కానీ ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతాడో అనేసి గుసగుసలాడుకోవడం వంటగదిలో చాలా టూ మచ్గా మాట్లాడుతున్నారు అనమాట. అంటే వీళ్ళు ఎంత ఫిట్టెస్ట్గా ఉన్నారు, ఎంత ఆడుతున్నారో ఆయన కూడా అంతే ఆడుతున్నారు. కాకపోతే అతను న్యాయం మాట్లాడతాడు, నిజం మాట్లాడతాడు. అదే అర్థం చేసుకోకుండా చాలా టూ మచ్గా మాట్లాడి అతన్ని తీయలేరబ్బా, మీ చేత కాదు ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే. కానీ నబీల్ ఒక గేమ్ ఆడిండు, చిన్న చిన్న బాల్స్ ఇట్లా మధ్యలో అది తిరుగుతూ ఉంటుంది, ఇట్లా బాల్ వేస్తే వెళ్ళి బుట్టలో పడాలి. అక్కడ నబీల్ ఫెయిల్ అయ్యిండు. కానీ వాళ్ళ తరపు నుంచి కాంతారా తరపు నుంచి నబీల్ ఆడిండు, శక్తి టీం నుంచి ఆదిత్య ఓం గారు ఆడిండ్రు, ఆదిత్య ఓం గారు ఆడిండ్రు. చాలా బాగా ఆడిండు అనమాట. ఆయన నిరూపించుకున్నాడు ఆటలో ఏందనేది. కానీ నెక్స్ట్ ఒక స్టిక్ పెట్టి దాంట్లో ఒక బుట్టలో బాల్స్ పెట్టాలనేసి యష్మి Manikanta ఆడతారు. యష్మి Manikanta ఆడితే యష్మి Manikanta బాగానే ఒక్కొక్కటి పెడతారు, అంత బాగానే ఉంటుంది. కానీ ఇందులో తప్పు ఆడింది మాత్రం యష్మి. ఎందుకంటే చిన్న చిన్న బాల్స్ లాస్ట్కి పెడతాం, పెద్ద బాల్స్ పెట్టింది, లాస్ట్కి బాల్ ఇసిరేసింది అనమాట దూరంగా ఉండి. అందుకనే అవి కింద పడకుండా అది కరెక్ట్గా పడింది. అందులో ఫాల్ గేమ్ ఆడింది. మణికంఠం దగ్గరికి వెళ్ళి పెట్టిండు, అతను కరెక్ట్ ఆడిండు. అంతేగాని ఆమె ఓ ఉర్రూటలు అయిపోయి నేను గెలిచేసిన అది ఇది అని చించుకుంటుంది, అది మాత్రం రాంగ్ ఆడింది, మంచిగా ఆడలేదు. ఇంకోటి దీని తర్వాత స్విమ్మింగ్ పూల్లో దుంకేసి లాక్ ఓపెన్ చేయాలి, టైర్స్ ఓపెన్ చేసి తీసుకురావాలి, ఒక వేలో నుంచి ఇట్లా పంపించేయాలి, ఆ గేమ్ అనమాట. ఆ గేమ్లో విష్ణుప్రియ ఆడింది. తర్వాత విష్ణుప్రియ తర్వాత నిఖిల్ ఆడిండు. నిఖిల్ కానీ నిఖిల్కి తొందరగా ఓపెన్ అయిపోయి నిఖిల్ మాత్రం తీసుకొచ్చేసి లాక్ ఓపెన్ చేసి ఆ గేమ్లో నిఖిల్ విన్ అయిండు. విష్ణుప్రియ మాత్రం డమ్మి అయిపోయింది. విష్ణుప్రియ ఆడలేదు నాకు తెలిసి, కానీ పోరాడింది, అది అయిపోయింది. అయితే దీని తర్వాత ఆ పప్పీస్ గేమ్ పెట్టారు. ఆ పప్పీస్ గేమ్లో మాట ఎవరెవరు ఏంది, నేను చీఫ్ అవ్వాలనేసి. విష్ణుప్రియ మాత్రం ఇన్ని రోజులు చీఫ్ అవ్వలేను నేను చూడాలి అని అన్నది. ఇప్పుడు కూడా డౌట్తో నేను ఇప్పటిదాకా చూశాను, ఇప్పుడు చీఫ్ అవ్వాలి అనేసి. చీఫ్ లక్షణాలు అస్సలు లేవమ్మా నీతోన నాకైతే అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.